ఒకసారి కృష్ణలంక వెళ్ళి అక్కడ అక్కడ ఒకసారి ఆ గోడ మీద నిలబడి ఒకసారి చూస్తే ఆమె అందరికీ ఆశ్చర్యం కలిగించే పరిస్థితి వస్తుంది. ఆ గోడ చూస్తే నేను మొన్న మొన్న వచ్చేటప్పుడు ఆ గోడ మీద మొన్న వచ్చేటప్పుడు ఆ బ్రిడ్జ్ మీద నుంచి వచ్చేటప్పుడు కృష్ణలంక ప్రాంతం అంతా వాళ్ళంతా ప్రజలందరూ వచ్చి కూడా నన్ను ఆపి కేవలం thank you చెప్పడానికి ఆపారు. ఆ ఒక్క గోడ, ఈ కృష్ణలంకకి ఇరువైపున ఉన్న ఈ గోడ, ఒక్క గోడ దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మన ప్రభుత్వంలో మనం కట్టినందువలన ఈరోజు దాదాపుగా అక్కడ ఉన్న దాదాపుగా మరో మూడు లక్షల మంది ఈరోజు దాదాపుగా అందరూ కూడా సేఫ్గా ఈరోజు పడుకోగలుగుతా ఉన్నారు. నిజంగా నా గోడే కన్నా లేకపోయిందంటే అసలు ఇంకా ఎంత దారుణంగా పరిస్థితులు ఉండేదో అర్థం చేసుకునే దానికి కూడా ఆశ్చర్యం కనిపించే విధంగా ఉండేది.
యూనిక్ గేమ్ టోర్నమెంట్లు మీ నగరంలో గేమ్లు పబ్జీ, ఫ్రీ ఫైర్, బీజీఎంఐ అద్భుతమైన బహుమతులు వేచి ఉన్నాయి. ఒకటవ బహుమతి ఒకటి కోటి రూపాయలు, రెండవ బహుమతి డెబ్బై ఐదు లక్షల రూపాయలు, కొమ్మ మూడవ బహుమతి యాభై లక్షల రూపాయలు, రన్నరప్ ఇరవై ఐదు లక్షల రూపాయలు. ఇప్పుడే నమోదు చేసుకోవడానికి వివరణలోని లింక్ పై క్లిక్.